Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు శనివారం చాలా శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు ఆవాలను రహస్యంగా ఈ ప్రదేశంలో గనక పడేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు, అంటే ఇష్టమైన వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, అంటే వాళ్ళు ఎన్ని చేసినా కూడా మా దారికి రావట్లేదు, లేకపోతే డబ్బు పరంగా మీకు ఏదన్నా కలిసి రావట్లేదు, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్య అనేది కొన్ని క్షణాల్లోనే మాయమైపోతుంది. ఎందుకు అంటే శనివారం రోజున ఈ ఆవాల పరిహారం అనేది శనివారానికి సరిసమానమైనది. అంటే మీ జీవితంలో కానీ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాన్ని కానీ దరిద్రాన్ని కానీ తీసేయటానికి ఈ ఆవాల పరిహారం అనేది శనివారం రోజున చేసుకోవటం వల్ల మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. కాబట్టి సింపుల్గా చేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి మీకు ఎంత ఒక్క స్పూన్ ఆవాలు ఉంటే సరిపోయిద్ది. దీనికి ఎక్కువ ఖర్చుతో పని ఏమీ లేదు. మనకు రూపాయితో రూపాయి వేళ ఖర్చు లేనటువంటి పరిహారం కాబట్టి ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా భార్యాభర్తలైనా డబ్బు కోసమైనా ఇట్లా మీకు ఏదన్నా పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఇట్లా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ ఆవాల పరిహారం చేసుకోవటం వలన మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. అలాగే మన మనం చెప్పినటువంటి పరిహారాలు చేసుకొని చాలామందికి కూడా రిజల్ట్ వచ్చిన వాళ్ళు అనేవాళ్ళు చాలామంది కూడా అక్క మాకు ఇట్లా రిజల్ట్ వచ్చిందని చెప్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏంటి అనంటే నమ్మకం అనేది ముఖ్యం. నమ్మకంతో చేసినప్పుడు మనకి ఏ పరిహారం చేసినా కూడా మనకు రిజల్ట్ అనేది వచ్చిద్ది. కొంతమందికి కొంచెం లేట్ అయిద్ది, లేట్ అయిద్ది కానీ రిజల్ట్ మాత్రం వచ్చిద్ది, రాకుండా ఉండదు. వాళ్ళు అనవసరంగా కంగారు పడిపోతూ ఉంటారు, అయ్యో మాకు చేస్తున్నా కానీ మాకు రావటం లేదు, ఎన్ని చేసినా కూడా మాకు వేస్ట్ అయిపోతున్నాయి. ఎప్పుడైనా సరే జీవితంలో గుర్తుపెట్టుకోండి, మనం నమ్మకంతో చేసినటువంటి ఏ పని కూడా ఎప్పుడూ కూడా వృధా అవ్వదు. దేవుడు మన కష్టాన్ని ఎప్పుడూ కూడా ఊరక తీసేయడు, అది మీరు గుర్తుంచుకోండి. మన పనిలో మన ఆలోచనలో న్యాయం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ పని అనేది జరిగి తీరుతుంది, అది కూడా మీరు గమనించండి. మీరేం చేస్తారంటే దీనికి వచ్చేటప్పటికి మనకి నల్ల ఆవాలు ఉంటాయి కదా, నల్ల ఆవాలు తీసుకోండి. నల్ల నల్ల ఆవాలు ఈ శనివారం రోజున ఏంటంటే నలుపు అంటే మన జీవితంలో ఉన్నటువంటి చీకటిని, దోషాలని, దరిద్రాలను అన్నిటికీ తీసేయటానికి మనకి నల్ల ఆవాలు అనేవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి అన్నమాట. ఆవాలు చూస్తానికి చిన్నగా ఉంటాయి కానీ ఆవాలు చాలా చాలా శక్తివంతమైనవి. ఆవాలతో మనం ఏ పరిహారం చేసినా కూడా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందని చెప్పేసేసి మనకు పరిహార శాస్త్రంలో పెద్ద పెద్ద మహానుభావులు చెప్పటం అనేది జరిగిందనమాట. వెనకటి రోజుల్లో అందరూ కూడా ఇట్లా ఎలాంటి సమస్యలు ఏదన్నా వచ్చినప్పుడు అట్లా ఆవాలతో కానీ ఇలా కొన్ని కొన్ని పరిహారాలు చేసి వాళ్ళ సమస్య నుంచి బయటపడేవాళ్ళు. కాబట్టి మీరు సింపుల్గా చక్కగా ఒక టేబుల్ స్పూన్ నల్ల ఆవాలు తీసుకోండి. ఎందుకంటే పసుపు రంగు ఆవాలు ఉంటాయి, తెలుపు రంగు ఆవాలు ఉంటాయి, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఆవాలంటే చాలా మందికి తెలియదు. సుగంధ ద్రవ్యాలు మనకు తాలింపు దినుసుల్లో ఉంటాయి. ఆవాలు వేసుకొని కూరలు వండుకుంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇది వరకు వెనకటి రోజుల్లో అయితే ఇంటింటికి ఆవాల చెట్టు ఉండేది. ఆవాలు ఏంటంటే వాళ్ళు అంటే ఇట్లా కోసుకొని మొత్తం ఆ కాయలు కొంచెం మనకి ఎండి అవి ఆవాల్లాగా మారేదాకా ఉంచుకొని వాటిని కోసేసి తర్వాత ఇట్లా దంచుకొని అలాంటి ఆవాలు ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకొని అవి కూరల్లో వేసి వండుకుంటే తాలింపుల్లో కమ్మటి సువాసనతో పాటుగా ఆ ఆ కూర అనేది ఆ కట్టి పొయ్యిల మీద కూరలు అవి వండితే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఆరోగ్యానికి ఎంత మంచియో మనకు పరిహారానికి కూడా అంత పవర్ఫుల్ రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. మీరేంటంటే కొన్ని సింపుల్గా కొన్ని నియమాలతో చేసుకుంటే మీకు సరిపోయిద్ది. ఆ పరిహారం ఏంటనేది మనం ఇప్పుడు చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ముందు చక్కగా రేపు స్నానం చేయండి. స్నానం చేసేసి, అక్క మేము ప్రతిరోజు స్నానం చేస్తామని అనుకోవచ్చు, అట్లా కాదు. మీరేంటంటే పరిహారం చేసే ముందర స్నానం చేయండి. అంటే కొంతమంది చేసిన తర్వాత చేద్దామని చెప్పేసేసి అనుకుంటారు కాబట్టి ఆ విషయంగా నేను చెప్తున్నా. పరిహారం చేసే ముందర మీరు స్నానం చేసేసి నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకోవద్దు. శనివారం కాబట్టి అస్సలు నలుపు రంగు బట్టలు అనేవి వేసుకోమాకండి. ఎందుకు అనంటే శనిదేవుడికి నలుపు రంగు అంటే ఇష్టం కాబట్టి మన జీవితంలోకి కొన్ని చిక్కులు, సమస్యలు, కొన్ని నష్టాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి అవి వేసుకోకుండా ఆకుపచ్చ రంగు అవ్వచ్చు, పసుపు పసుపు పచ్చ, అలాగే ఎరుపు, ఇట్లా మనకి గోల్డ్ కలరు, ఇట్లా మీరు ఇంకే రంగులైనా వేసుకోవచ్చు. అట్లా వేసేసుకొని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చేసుకోవచ్చు. మీకు అవకాశం కుదిరితే తల స్నానం చేయటానికి ప్రయత్నించండి. ఎందుకు అనంటే శనివారం రోజున చాలామంది పూజలు కూడా చేసుకుంటారు, వెంకటేశ్వర స్వామికి అట్లా చేసుకుంటారు కాబట్టి మీకు అవకాశం కుదిరితే చేసుకోండి. కొంతమంది హాస్టల్స్లో ఏదైనా దూరంగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చేయకపోయినా పర్వాలేదు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అట్లా స్నానం మాత్రం తప్పనిసరి. స్నానం చేసేసి ఉతికిన బట్టలు వేసుకున్న తర్వాత ఇక మీరు వచ్చేటప్పటికి ఒక చెంబుతో కానీ లేకపోతే ఒక గ్లాస్తో కానీ నీళ్ళు అనేవి తీసుకోండి. గ్లాస్ అంటే ఇవి మనకు స్టీల్ గ్లాసులు అవి కాకుండా రాగి గ్లాసు కానీ ఇత్త మనకి గాజు గ్లాసు కానీ తీసుకోండి. అదే చెంబు అనుకోండి, మనకి రాగి చెంబులు ఉంటాయి కదా, రాగి చెంబుతో చేస్తే మనకి ఇంకా పరిహారానికి అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. కాబట్టి కుదిరితే రాగి చెంబు తీసుకోండి, కుదరకపోతే గాజు గ్లాసులు, చిన్న గ్లాస్ అయినా పర్వాలా, మనకు టీ గ్లాసులు చిన్న గాజు గ్లాసులు ఉంటాయి కదా, అయ్యైనా పర్వాలా, పెద్ద గ్లాసుతో అయినా పర్వాలా. ఎందుకంటే గాజు మనకి దోషాన్ని తీసేయటానికి, చెడును లాగేయటానికి ఉపయోగపడిద్ది. రాగి రాగి పాత్ర కూడా అంతే, రాగి గ్లాస్ అయినా రాగి చెంబు అయినా అవి కూడా మనకి దోషాన్ని, సమస్యను తీసేస్తాయి అనమాట.
అలా తీసుకొని దాంట్లో వచ్చేటప్పటికి మరీ నిండుగా కాకుండా కొంచెం వెలితిగా నీళ్లు తీసుకోండి. ఎందుకంటే నిండుగా అంటే కొంచెం కింద పోతాయి, అలా పోతే మనకు పరిహారం పనిచేయదు. కొంచెం వెలితిగా నీళ్లు తీసేసుకోండి. ఆ నీళ్లు కూడా ఎవ్వరు తాగని నీళ్లు, ఎవ్వరు వాడని నీళ్లు, చెయ్యి పెట్టని నీళ్లు, ఫ్రెష్గా ఉన్నటువంటి వాటర్ తీసుకోండి. తీసేసుకొని తర్వాత మీరు దాంట్లో ఏం చేస్తారంటే ఒక్క టేబుల్ స్పూను, పెద్ద స్పూన్ కూడా ఏం అవసరం లేదు, మనకి చిన్నది టేబుల్ స్పూన్ ఉంటుంది కదా మనం తాలింపు వేసుకునే స్పూన్లు, ఒక్క చిన్న టేబుల్ స్పూన్తో ఈ నల్ల ఆవాలు తీసుకోండి. ఈ నల్ల ఆవాలను తీసుకొని ఆ నీళ్ళల్లో వేసేసేయండి. తర్వాత దీనితో పాటుగా చిటికెడంత గంధం అనేది ఉంటుంది. గంధము పసుపులాగా పసుపు రంగులో ఉంటుంది గంధము కూడా, కాకపోతే అంత అంత ఎక్కువ పసుపు రంగులో కాకుండా కొంచెం క్రీమ్ కలర్ లాగా ఉంటుంది. మనం దేవుడి పటాలకు గంధము కుంకుమలు ఎట్లాగైతే పెడతామో అట్లాగే ఈ వాటర్లో కూడా చిటికెడంత గంధము, అలాగే చిటికెడంత కుంకుమ, ఈ రెండు కూడా ఆ నీళ్ళల్లో వేసేసేయండి. ఇప్పుడు నీళ్ళల్లో ఏమేసాము, ఒక స్పూన్, ఆ చిన్న టేబుల్ స్పూన్తో ఆవాలు, చిటికెడు గంధము, చిటికెడు కుంకుమ వేసేసేయాలి. అట్లా వేసేసిన తర్వాత గంధము ఏంటంటే మనకున్నటువంటి చెడును లాగేయటానికి, మన జీవితంలో ఉన్నటువంటి దోషాలను తీసేయటానికి గంధము చాలా పవిత్రమైనది. పసుపు ఎంత పవిత్రమైనదో అంతకన్నా ఎక్కువే మనకి ఈ గంధం అనేది మంచి జరగటానికి, చెడును తీసేయటానికి ఉపయోగపడుతుంది. గంధం అంటే చాలా విలువైనది, చాలా పవిత్రమైనది గంధం అంటే. గంధపు చెక్కలు అవి కూడా చూడండి, అవి చాలా మంచివి అన్నమాట, చాలా పవిత్రమైనవి. కాబట్టి గంధం తీసుకోండి. తర్వాత కుంకుమ, కుంకుమ శుభానికి గుర్తు. ఇలా గంధము కుంకుమలు అనేవి చాలా మంచివి అన్నమాట. అలా తీసేసుకొని ఆ నీళ్ళల్లో వేసేసి మీరేం చేస్తారంటే, ముందు మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. దీనికి ఎటువంటి పూజతో సంబంధం లేదు, ఏమీ లేదు, చక్కగా స్నానం చేస్తే చాలు. ఆడవాళ్ళు మాత్రం ఫైవ్ డేస్ చేయొద్దు, మిగిలిన రోజుల్లో చేసుకోవచ్చు, అబ్బాయిలైనా చేసుకోవచ్చు. అట్లా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో, ఇట్లా మాకు ఇష్టమైన వాళ్ళు మాతో మాట్లాడట్లేదు, మేము ఎంత ప్రయత్నిస్తున్నా కూడా వాళ్ళే కావాలి అని చెప్పేసేసి ఆ గ్లాసుని పట్టుకొని వాళ్ళే కావాలని చెప్పుకొని మేము ప్రయత్నిస్తున్నా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవటంలా, అసలు మమ్మల్ని మనుషుల్లా కూడా గుర్తించట్లా. ఇదివరకు ఫస్ట్లోనే ఇలాగే ఉంటే మేము వదిలేసేవాళ్ళం, కానీ కొన్నాళ్ళు కలిసిమెలిసి ఉన్న తర్వాత వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని దూరం పెట్టేస్తున్నారు, వాళ్ళని ఎవరో మార్చేశారు, లేకపోతే ఎవరన్నా థర్డ్ పర్సన్ జాయిన్ అయ్యారు, మమ్మల్ని అంటే ఇది ఇదివరకులాగా మాతో ప్రేమగా ఉండాలి, ఫోన్ చేసి మాట్లాడాలి, స్టేటస్లు పెడతా ఉంటారు. ఆ స్టేటస్లు అంత కష్టపడి అలాంటి స్టేటస్లు పెట్టే పరిస్థితికి తీసుకొచ్చారు. దయచేసి మా ప్రేమను వాళ్ళు అర్థం చేసుకుని మాతో బాగుండాలి అని చెప్పేసేసి ఆ కోపం పోవాలని మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక చెప్పుకోండి. ఒకవేళ డబ్బు పరంగా అయితే మాకు డబ్బులు మేము సంపాదించాలి, మాకు బాగా కలిసి రావాలి, మేము మంచిగా ఉన్నత స్థాయిలోకి రావాలి అని చెప్పేసి ఇట్లా మీకు ఏ సమస్య ఉన్నా చెప్పుకోవచ్చు. ఇష్టపడే వాళ్ళ కోసమైనా చెప్పుకోవచ్చు, డబ్బు కోసమైనా చెప్పుకోవచ్చు, లేక మీకు మీకు ఇంకేదైనా సమస్యలున్నా చెప్పుకోవచ్చు. అట్లా చెప్పేసేసుకొని తర్వాత మీరు ఆ నీళ్ళని ఏం చేస్తారంటే మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి పదకొండు సార్లు తిప్పుకోండి.
పదకొండు సార్లు తిప్పుకోవాలి. ఒక సైడ్ తిప్పుకున్న పదకొండు సార్లు చాలు. రెండు సైడ్ల అయినా అవసరంలో రెండు సైడ్లు తిప్పుకుంటే ఇంకా మంచిది. పదకొండు సార్లు మాత్రం ఖచ్చితంగా తిప్పుకోండి. అట్లా తిప్పేసుకున్న తర్వాత మీరు ఆ నీళ్ళని ఏం చేస్తారంటే ఎవ్వరు తొక్కని చోట ఏదన్నా ఏదన్నా డ్రైనేజ్ కాలువల్లో కానీ లేకపోతే ఎవ్వరు తొక్కని చోట కానీ చెట్టుల్లో ఏడన్నా దూరంగా కానీ విసిరేసి పడేయండి. నీళ్ళు దూరంగా పడేయండి, ఎవ్వరు తొక్కకూడదు. ఒక్క బొట్టు కూడా మనం ఎవరూ తొక్కకూడదు. అలా చేయటం వల్ల ఏంటంటే మన సమస్యని ఇప్పుడు ఆవాలు ఏంటంటే చెడుని గ్రహించడానికి, దరిద్రాన్ని తీసేయటానికి ఆవాలు ఉపయోగపడతాయి. ఇక నీళ్ళ గురించి చెప్పే పని లేదు. నీళ్ళు ఏంటంటే నారాయణుడిగా భావిస్తారు. నీళ్ళకి మాట్లాడే శక్తి ఉంది. నీళ్ళు చాలా శక్తివంతమైనవి. మనకు పంచభూతాల్లో నీరు ఒకటి అనమాట. అట్లా కాబట్టి అన్నీ మంచివే. అలా అన్నీ వేసిన వేసినటువంటి ఆ నీళ్ళకి మన సమస్య అనేది చెప్పుకొని, ఎందుకంటే అవి ప్రకృతి, మనకి అన్ని ప్రకృతి నుంచి లభించినటువంటి పదార్థాలే కాబట్టి ప్రకృతి మన సమస్యను తీసేయటానికి, అందులో వేసినటువంటి పదార్థాలు మన దోషాన్ని తీసేయటానికి ఉపయోగపడతాయి. కాబట్టి అట్లా తల చుట్టూతో మీరు తిప్పేసుకొని డ్రైనేజ్ కాలువలో పోసేసేయండి. అట్లా పోసేయటం వలన మీ సమస్య అనేది కొన్ని క్షణాల్లోనే మాయమైపోవటం చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిద్ది, జరగకుండా ఉండదు. ఒక్కొక్కరికి ఏంటంటే కొంచెం జాతకాల దోషాలు తక్కువగా ఉండటం వల్ల ఫాస్ట్ రిజల్ట్ వచ్చింది. కొంతమందికి ఏంటంటే కొంచెం స్లో అయ్యిద్ది. అంతేకాని ఒకవేళ మీకు ఇంకా ఇప్పుడు రిజల్ట్ రాలేదనుకోండి, మళ్ళీ ఈసారి నెక్స్ట్ శనివారం మళ్ళీ ప్రయత్నించండి. సరే అప్పటికి రాలేదనుకో ఇంకోసారి ట్రై చేయండి. కానీ మీకు రెండు మూడు సార్లకు రిజల్ట్ అయితే వచ్చేసిద్ది. కాబట్టి చాలా చాలా శక్తివంతంగా పరిహారం అనేది పనిచేసిద్ది. మీరేంటంటే నమ్మకంతో చెయ్యాలి, అదొక్కటే మీరు చేయాల్సింది. దీనికి ఏం ఖర్చు ఉందండి? ఖర్చు లేని పరిహారాలు సింపుల్గా చేసుకోవచ్చు. ఏంటంటే మనం నమ్మకం ముఖ్యం. అట్లా చేసి రిజల్ట్ పొందిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కాబట్టి చక్కగా చేసుకోండి, సమస్య నుంచి బయటపడేటటువంటి అవకాశం అనేది మీకు ఉంటుందన్నమాట. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. ఇది ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంత్రం సంధ్యా సమయంలోనైనా చేసుకోవచ్చు. అది ఎట్లాగైనా సరే మీరు కుదిరినప్పుడు చేసుకోండి. ఉదయం కానీ మధ్యాహ్నం, ఒకవేళ కుదరలేదు అక్క మాకు మధ్యాహ్నమే కుదిరిద్ది అనుకుంటే మధ్యాహ్నం అయినా చేసుకోవచ్చు, లేకపోతే సాయంత్రం సంధ్యా సమయంలోనైనా చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఈ శనివారం మిస్ అయిందనుకోండి, నెక్స్ట్ శనివారం అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.